Hi friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవిని. ఈరోజైతే మా ఇంట్లో నాటుకోడి chicken pachadi అయితే పడుతున్నారు అత్తమ్మ. ఇక నాటుకోడి చికెన్ అంటే సూపర్ ఉంటుంది కదా అసలుకి. ఇక నాటుకోడి chicken curry, chicken fry, chicken pachadi అన్నీ కూడా అయితే మన వీడియోలో అయితే ఉంటాయి. ఇక నాటుకోడి chicken pachadi అయితే మాత్రం సూపర్ అయితే చేస్తారు అత్తమ్మ. అది ఎలా అంటే నిల్వ ఉంటుంది, ఒక సంవత్సరం అయినా నిల్వ ఉండేలా చేస్తారు అత్తమ్మ, సూపర్ అయితే చేస్తారు. ఇక చికెన్ పచ్చడికి కావాల్సినవి ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. ఇక పావు కేజీ అల్లం వెల్లుల్లి అయితే తీసుకోవాలి. వెల్లుల్లిపాయలను అయితే మాత్రం మొత్తం కూడా రెబ్బలు అయితే మాత్రం తీసేసుకోవాలి. ఇక వెల్లుల్లి అల్లాన్ని మొత్తాన్ని కూడా మిక్సీ పట్టుకొని పేస్ట్లా అయితే చేసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే మనం చికెన్లో పసుపు ఒక 2 స్పూన్లు పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రం ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇక మొత్తాన్ని కూడా అయితే మాత్రం ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం ఉప్పు పావు కేజీ ఉప్పు అయితే మాత్రం వేసుకోవాలి. లేదు మనకు సరిపోలేదు అంటే మాత్రం లాస్ట్లో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏమీ లేదు. ఇక మనకైతే పావు కేజీ ఉప్పు అయితే సరిపోయింది. కల్లుప్పు అయితే వాడతాం, ఇక కల్లుప్పు అయితే మంచిది కాబట్టి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఆవాలు మెంతులు అయితే మాత్రం పొళ్ళు అయితే మన ఇంట్లో ఉంటాయి. ఇక ఆవపిండి అయితే 2 స్పూన్లు ఆవపిండి అయితే వేసుకోవాలి. ఇక 2 స్పూన్లు ఆవపిండి, ఒక 2 స్పూన్లు మెంతి పిండి అయితే వేసుకోవాలి. వేసుకొని ఇక కారం వేసుకోవాలి. కారం అయితే మాత్రం పావు కేజీ. ఇక ఇది మెంతిపిండి. ఇక కారం అయితే వేసుకోవాలి. ఇక కారం అయితే మాత్రం ఒక పావు కేజీ కారం అయితే వేసుకోవాలి. వేసుకుంటే సరిపోయిద్ది. ఇక పావు కేజీ కారం కూడా వేసేసి ఇక చికెన్ని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఇక మనం వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ కూడా ఈ చికెన్కి అయితే బాగా పట్టాలి. బాగా పట్టాలి కాబట్టి మొక్కకైతే బాగా పట్టాలి కాబట్టి ఇక మనమైతే మాత్రం మొత్తం అయితే మాత్రం బాగా కలుపుకోవాలి. ఇక బాగా కలుపుకొని వీటిని మొత్తాన్ని కూడా ముక్కకైతే బాగా అంటాలి. అసలు వాటర్ అంటూ తగలకూడదు. మనకి ఇది నిల్వ పచ్చడి కాబట్టి అసలు వాటర్ అయితే మాత్రం అస్సలు మనం టచ్ చేయకూడదు. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలిపి ఇక ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి. మొత్తాన్ని కూడా ఒక పెద్ద గిన్నెలో అయితే తీసుకున్నాం. ఇక పెద్ద గిన్నెలో అయితే పెట్టుకొని వీటిని మొత్తాన్ని కూడా ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం మనం తీసి పచ్చడి అయితే పట్టుకోవచ్చు. ఇక వీటిని మొత్తాన్ని కూడా ఒక గిన్నెలో పెట్టుకొని ఇక డీప్లో అయితే పెడుతున్నాం, తొందరగా అయిపోయిద్దని చెప్పి. అదే మామూలు డీప్లో పెట్టుకొని ఒక గంట సేపు అయితే ఉంచుకుంటే సరిపోయిద్ది. ఒక గంట సేపు డీప్లో ఉంచినాక మనం తీసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అయితే మాత్రం చూసారా చికెన్ అసలు ఇప్పుడే మనకి నోరు ఊరిపోతుందంటే ఇక chicken pachadi పట్టాక యమ్మా యమ్మీగా అయితే అసలు ఉంటుంది. ఇక పొయ్యి మీద అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే శనగ నూనె అయితే వాడతాం మేము, ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి. శనగ నూనె అయితే మాత్రం 2 కేజీలు అయితే పట్టిద్ది. ఇక కేజీ వేసేసాం. ఇక ఇంకో కేజీలో ఒక అర కేజీ వేసి మళ్ళీ మనం లాస్ట్లో తాలింపు వేసేటప్పుడు ఇంకో అర కేజీ అయితే వాడతాం మనం. ఇక ఈ కేజీన్నర శనగ నూనె అయితే మాత్రం 2 కేజీలు పావు పచ్చడికైతే నేను లెక్క చెప్తున్నాను. ఇక మనం కొద్దిగా పచ్చడి అయితే మాత్రం దానికి కొద్ది కొద్దిగా మనకు సరిపడా అయితే మనం వేసుకోవాలి.
ఇక ఈరోజైతే మాత్రం 2 కేజీల చికెన్కి అయితే నేనైతే మాత్రం కొలతలతో సహా చెప్తున్నాను. ఇక ఆల్రెడీ మనం డీప్లో పెట్టిన చికెన్ తీసి బయటకు తీసుకున్నాం కదా. ఇక దీన్ని మొత్తాన్ని కూడా ఆయిల్ అయితే బాగా కాకొచ్చింది. ఇక ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఈ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఇక ఆయిల్లో వేసుకొని బాగా ఉడకాలి. ఎందుకంటే మాత్రం ఇది నాటుకోడి కాబట్టి చాలా టైం అయితే పట్టిద్ది మనకి. కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పడతా ఉంటుంది. సో అందుకని మనం కలుపుకుంటా అయితే ఉండాలి. కలుపుకుంటా ఉండి వీటిని మొత్తాన్ని కూడా నూనెలో అయితే మాత్రం బాగా మగ్గబెట్టుకోవాలి. ఇక బాగా మగ్గబెట్టుకుంటే chicken pachadi అయితే సూపర్ అయితే ఉంటుంది. యమా యమ్మీ chicken pachadi అయితే మాత్రం సూపర్ అయితే ఉంటుంది. అసలుకి చూసారా, నాటుకోడి అంటే అసలు ఎవరికి ఇష్టం ఉండదు. మేమైతే మాత్రం బాగా తింటాం అసలుకి. నాటుకోడి పచ్చడి, నాటుకోడి కర్రీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి కర్రీ అసలు ఏదైనా కానీ యమా యమ్మీ తింటాం అసలుకి. ఇక మాకైతే మాత్రం పెద్ద ఫ్యామిలీ కాబట్టి మాకైతే మాత్రం ఈ 2 కేజీల పావు పచ్చడి మాత్రం ఎక్కువ రోజులైతే రాదు. కానీ ఎప్పటికప్పుడు అయితే మాత్రం చేసుకుంటాం కదా. ఇక నెక్స్ట్ అయితే మాత్రం నిమ్మకాయలు అయితే కావాలి. డజన్ నిమ్మకాయలు అయితే తీసుకొచ్చారు. డజన్ నిమ్మకాయలు కూడా అత్తమ్మ చూసారా, ఇక అసలు మమ్మల్ని ఎవరిని ఎంటర్ అవనివ్వరు అత్తమ్మ, అత్తమ్మే చేసుకుంటారు. ఇట్లాంటి వంటలు అయితే మాత్రం అత్తమ్మే చేసేస్తారు, సింగిల్ హ్యాండ్తో చేస్తారు, అసలు సూపర్ అయితే చేస్తారు. ఇక ఒక్కొక్కరి చేతితో చేస్తే బాగుంటుంది అనమాట. ఇక నిమ్మకాయలు మొత్తాన్ని కూడా ఒక లోటాలో అయితే పిండుకోవాలి. ఇక పిండుకొని వేరే లోటాలోకి అయితే వడబోసుకోవాలి. ఎందుకంటే గింజలు అవి అడ్డం ఈ చికెన్లో ఉంటాయి కాబట్టి వేరే దాంట్లో ఫిల్టర్తో అయితే వడబోసుకుంటాం. ఇక నెక్స్ట్ అయితే చూసారా, చికెన్ అయితే మాత్రం బాగా ఉడికిపోయింది. అసలు chicken pachadi అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే మాత్రం మళ్ళీ పొయ్యి మీద చిన్న కళాయి పెట్టుకొని ఇక ఎండుమిర్చి అయితే వేసాం. ఇక ఎండుమిర్చి అయితే వేసుకొని ఒక పావు కేజీ ఎండుమిర్చి అయితే వేసాం అత్తమ్మ. ఇక పావు కేజీ ఎండుమిర్చి కూడా ఇరిపి వేసి ఇక నెక్స్ట్ అయితే మాత్రం పావు కేజీ ఎల్లుల్లిపాయలు అయితే వేశారు. ఎందుకంటే వాటిని దంచుకొని వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అవి నూనెలో వేసేసరికి పేలుతాయి, అందుకని దంచుకొని అయితే వేసుకోవాలి. జీలకర్ర, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇక ఈ మూడింటినే వేసుకొని వీటిని బాగా బ్రౌన్గా వేపుకోవాలి. వేపుకొని చికెన్ అయితే ఆల్రెడీ ఉడికిపోయిందిగా, ఈ మనం తాలింపు మొత్తాన్ని కూడా ఈ చికెన్లో అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక chicken pachadi మాత్రం రెడీ అయిందా. ఆల్రెడీ ఇందాక మనం నిమ్మకాయలు అయితే పిండుకున్నాం చూసారా, ఆ రసాన్ని అయితే మాత్రం ఒక లోటాలో అయితే ఫిల్టర్తో వడపోసుకున్నాం. ఇక chicken pachadi అయితే మాత్రం చల్లారాలి. బాగా చల్లారినాక ఈ నిమ్మకాయ నీళ్ళని మొత్తాన్ని కూడా చికెన్ పచ్చళ్ళు అయితే వేసాలి. యమా యమా chicken pachadi అయితే రెడీ. మీకు కనుక ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఇక chicken pachadi మాత్రం సూపర్ అయితే ఉంటుంది అసలుకి. ఇక అన్నంలో కలుపుకు వేడివేడి అన్నంలో chicken pachadi వేసుకొని తింటే సూపర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ అసలుకి. ఇక మా ఇంట్లో chicken pachadi అయితే మాత్రం ready. Thank you so much friends, please subscribe.